సినిమా అనేది ఓ ఎంటర్టైన్మెంట్ మీడియం మాత్రమే. ఎంత గొప్ప సబ్జెక్ట్ ఎంచుకున్నా దాన్ని ప్రేక్షకులకు నచ్చేలా చెప్తేనే సక్సెస్ దక్కుతుంది. ఈ విషయంలో విఫలమైన ఓ బాలీవుడ్ డైరెక్టర్ ఇప్పుడు ప్రేక్షకులదే తప్పు అనేస్తున్నాడు. వార్, పఠాన్, ఫైటర్ చిత్రాలతో బాలీవుడ్ దర్శకుడు Siddharth Anand మంచి ఫామ్ లో ఉన్నారు. అయితే ఈ దర్శకుడు తెరకెక్కించిన ఫైటర్ చిత్రం అనుకున్న స్థాయిలో బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించలేకపోతోంది. బాలీవుడ్ స్టార్స్ hrithik roshan, దీపిక ప్రధాన పాత్రలు పోషించినప్పటికీ చూడదగిన సినిమా అన్న టాక్ తెచ్చుకున్నప్పటికీ ఈ ఏరియల్ యాక్షన్ డ్రామా ఎందుకో భారీ విజయం సాధించడంలో విఫలమైంది. ఇక ఫైటర్ సినిమాను ప్రేక్షకులు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు ఈ ఇన్ఫార్మ్ డైరెక్టర్. ఇప్పుడు ఏఈ కామెంట్స్ దర్శకుడు Siddharth Anand పై విమర్శలకు కారణమవుతున్నాయి. విమానంలో భారతదేశానికి చెందిన ఎంతమంది ప్రయాణించారు? తొంభై శాతానికి పైగా ప్రజలు విమానంలో ప్రయాణించలేదు. అలాంటప్పుడు ఎయిర్ ఫోర్స్ ఆధారిత సినిమా డైనమిక్స్ను వారు ఎలా అర్థం చేసుకోగలరు? అందుకే మెజారిటీ ఆడియన్స్కు నా సినిమా అర్థం కాలేదు అని సిద్ధార్థ్ ఓ ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించారు. ఈ స్టేట్మెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతోంది. దర్శకుడు Siddharth Anand తన గురించి తాను ఎక్కువ ఊహించుకుంటున్నాడని, దేశంలో పేదరికంపై కామెంట్స్ చేయటం ఏంటన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. వంద కోట్లకు పైగా వెచ్చించి తీసిన ఎయిర్ ఫోర్స్ సినిమాల గురించి ప్రేక్షకులకు అవగాహన లేదని నిందించటం అర్ధరహితమని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. వీలైతే సరైన విధంగా సినిమాని తీసి ప్రేక్షకులను మెప్పించాలి, కానీ సినిమా పరాజయానికి ప్రేక్షకుల్ని నిందించటం సరికాదని చాలామంది సోషల్ మీడియా యూజర్లు Siddharth Anand ను ట్రోల్ చేస్తున్నారు. ఇక ఫైటర్ చిత్రం ఇప్పటికే క్లోజింగ్ కలెక్షన్స్ కు చేరుకోవటంతో చాలా ఏరియాల్లో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కావటం అసాధ్యంగా కనిపిస్తోంది.